మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సింహగిరి గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. తొలి పావంచ నుండి మొదలైన గిరి ప్రదక్షిణ స్వామివారు కొలువైనటువంటి సింహగిరి చుట్టూ 32 కిలోమీటర్లు నడక మార్గాన పయనించి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ ముగిసినట్టుగా భక్తులు భావిస్తారు. గిరి ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుందని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. స్వామివారి ఆలయ ప్రాశస్త్యం కూడా చెప్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమి రోజున జరిగే గిరి ప్రదక్షిణకు ఇటు ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా, మహారాష్ట్ర, తమిళనాడు వంటి రాష్ట్రాల నుండి కూడా ఎంతో మంది భక్తులు లక్షలాదిగా తరలి వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మనతో పాటు చాలా మంది ఉన్నారు. నాకు అనిపించింది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, యంగ్స్టర్స్ ఉన్నారు, కొంతమంది కాలేజ్ అబ్బాయిలు, వీళ్ళు కూడా గిరి ప్రదక్షిణలో పాల్గొనడం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకు గిరి ప్రదక్షిణ చేస్తున్నారో ఒకసారి అడుగుదాం.
మేము విజయనగరం డివిజన్ నుండి వచ్చాము.
ఎక్కడి నుంచి?
తగరపువలస డివిస్ డివిస్ ల్యాబ్లెట్స్ జాబ్ చేస్తూ వచ్చాము.
ఓకే, దివీస్. ఓకే, మీరంతా జాబ్ చేస్తారా డివిస్?
ఈరోజు లీవ్ పెట్టి మరి వచ్చాము. మన సంవత్సరంలో ఈ ఒక్కరోజు గిరి ప్రదక్షిణ జరుగుతుందని ఉద్దేశంతో అందరూ లీవ్ పెట్టేసి వచ్చాము.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
గోవిందా గోవిందా. రెండోసారి మూడోసారి ఇది.
మూడోసారా? అలసట అనిపించదా?
అలసట అనిపించదు, అంతా గోవిందా గోవిందా.
అంతా దేవుని దయ.
32 కిలోమీటర్లు అంటే
ఎన్ని కిలోమీటర్లైనా మా అంతా గోవిందా మా వెనకట్ల ఉంటాడు, అలా వెళ్ళిపోతాం.
ఎంతమంది వచ్చారు?
ఆరుగురు వచ్చాం.
6 మంది
ఆరుగురు వచ్చారా? ఒకే చోట పనిచేస్తారు ఆరుగురు.
ఒకే చోట
మరి ఇది మూడోసారి మీ ఎక్స్పీరియన్స్ అంటున్నారు కదా, ఏమనిపించేది? అంటే 32 కిలోమీటర్లు నేరుగా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నా పర్వాలేదు, కానీ గిరి ప్రదక్షిణ చేసే దర్శనం చేసుకోవడం ఎందుకు?
గిరి ప్రదక్షిణ చేస్తే అందరితో పాటు దేవి దర్శనం చేసుకుంటే అదొక ఎంజాయ్, ఒక మూమెంట్ వస్తుంది. అని దేవ డైరెక్ట్ గా వెళ్ళేది వేరేలా ఉంటది, అది ఒక మూమెంట్ లో వెళ్తాం అంతే. అందరితో మామూలు టైంలో
అందరితో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళడం బాగుంటది అని చెప్పి దేవుని దయ వాళ్ళతో నడుచుకుంటూ వెళ్తున్నాం కాలినడకతోటి.
కోరినవి తీరుతాయి అని కూడా అంటూ ఉంటారు కదా. గిరి ప్రదక్షిణలో పాల్గొని మనం ఏదైనా ఒక మొక్కు మొక్కుకుంటూ 32 కిలోమీటర్లు, చాలా మంది అయితే చెప్పులు కూడా లేకుండా వెళ్తూ ఉంటారు.
అది దేవునితో భక్తితోటి చెప్పులు లేకుండా వెళ్తా ఉంటారు, కానీ గుచ్చుకుంటే అవి ఇది అని చెప్పి చెప్పులు కొడితే వెళ్తారు. దేవుని భక్తితోటి పోవడమే మొత్తం అప్పన్న స్వామి దయ వల్ల.
గోవిందా గోవిందా.
గోవిందా!
సో ఇలా చాలా మంది భక్తుల్ని కదిలిస్తే మేము ప్రతి సంవత్సరం వస్తామని భక్తులు చాలా మంది కనిపిస్తారు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్, లేదంటే గతంలో 2-3 సార్లు గిరి ప్రదక్షిణ చేసాం, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంతమంది భక్తులతో గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చాము అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. ఇంకా కొంతమందితో మాట్లాడిద్దాం రండి. 32 కిలోమీటర్లు భారం అనిపించేదా?
భారం అనిపించదు. ఆ దేవుడి అనుగ్రహం ఉండగా బాధ ఏమనిపించదు, బాగానే ఉంటది.
ఎలా అనిపిస్తుంది? ఓకే, ఎన్ని గంటలకి స్టార్ట్ అయ్యారు?
2 o'clock start అయ్యాము.
2 స్టార్ట్ అయ్యారా? తొలి పావంచ నుండి.
ఆ, అవును,
ఓకే, అంటే ఇప్పుడు 2 గంటల పాటు నాన్ స్టాప్ గా నడిచారు.
నాన్ స్టాప్ గా నడిచాం.
మీరు బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి ప్రతి సంవత్సరం పాల్గొంటారు కాబట్టి ఈ రోజు 2 గంటలకు మొదలైతే ఆ గిరి ప్రదక్షిణ మీరు ఎన్ని గంటల కల్లా పూర్తి చేస్తారు?
10కి అయిపోద్ది అనుకుంటున్నాం.
రాత్రా?
ఏం మొక్కుకున్నారు స్వామి వారిని?
ఆ దేవుడు చెప్ప.
చెప్పరు. కానీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గాజువాక నుంచి వచ్చాం.
ఆ గిరి ప్రదక్షిణలో పాల్గొనటం వల్ల మీకు ఆ కొత్త ఎక్స్పీరియన్స్ ఏమనిపిస్తుంది?
ఎక్స్పీరియన్స్ అంటే అది అనుభవం, ఇంక అంతేనమ్మా, అది చెప్పలేని అనుభవం అది.
అంటే భూ ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం అంటారు, ఇది మీరు విన్నారా?
అవును, విన్నాం. అవి వినే ఆ నమ్మకంతో చేస్తాం.
స్వామివారు చాలా పవర్ఫుల్ అంటూ ఉంటారు కదా,
చాలా పవర్ఫుల్ కాబట్టి నడవగలుగుతున్నాం ఈ వయసులో కూడా మేము.
అంతేనా?
అంతే. ఓకే.
రైట్. మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు?
అనకాపల్లి నుంచి వచ్చామండి.
ఓకే, ఎన్ని గంటలకి స్టార్ట్ అయ్యారు?
మేమండి 1 గంటకి స్టార్ట్ అయ్యాం, 11 గంటలకు స్టార్ట్ అయ్యామండి.
ఫ్యామిలీ అంతేనా? ఎంతమంది వచ్చారు?
ఫ్యామిలీ ముగ్గురు వచ్చామండి.
మీ ముగ్గురు వచ్చారా? ప్రతి సంవత్సరం చేస్తారా?
చేస్తున్నామండి, 4 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి కాలు నొప్పులు అవి రాలేదమ్మా?
దేవుడి మహిమండి, అనుకున్న పనులు చేస్తాడని మాకు నమ్మకం. అందువల్ల నేను అనుకోకుండా మళ్ళీ బయలుదేరాను ఈరోజు.
గతంలో అనుకున్నవి అలా జరిగాయా?
అనుకున్ని 3 జరిగాయండి నాకు. ఈసారి జరగాలని
ఏమనుకున్నారో చెప్తారా? అయిపోయాయి కాబట్టి చెప్పొచ్చు.
నేను అనుకుని అన్ని జరిగాయి. మనవడు పుట్టాలనుకున్నాను, మనవడు పుట్టాడు.
పుట్టేశాడు మనవడు,
ఇల్లు కావాలనుకున్నాను, అయ్యింది.
అయ్యింది, కొత్త ఇల్లు వచ్చేసింది, ఇంకా
కొత్త ఇల్లు వచ్చింది. పిల్లడు పని కావాలనుకున్నాను, వచ్చింది. 3 జరిగాయి.
జాబ్ వచ్చేసింది.
ఇప్పుడు 4 అనుకుని పని అవుతుందని వచ్చాను.
ఓకే, ఇప్పుడు నాలుగో పని ఏంటి అని అయితే మేము అడగం, ఎందుకంటే ఖచ్చితంగా అది అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాము. జాగ్రత్తగా గిరి ప్రదక్షిణ చేయండి.
Thank you అండి.
రైట్. మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? గ్యాంగ్ అంతా విజయనగరం నుంచి.
మేమంతా విజయనగరం నుంచి వచ్చాం మేడం.
ఫస్ట్ టైమా? ఇంతకు ముందు
First
First time madam, first
కూడా
time madam,
time madam.
First టైమా?
చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
థ్రిల్లింగ్ అనిపిస్తోందా?
థ్రిల్లింగ్గా ఉంది, చాలా బాగుంది.
అవును, చాలా అంటే చాలా.
ఎందుకు ఇది ఒక న్యూ ఎక్స్పీరియన్స్ ఎందుకు తీసుకుంటున్నారు?
న్యూ ఎక్స్పీరియన్స్ అంటే ఇంతకుముందు ఎప్పుడూ ఇలా రాలేదు మేడం. చాలా ఆనందంగా ఉంది రావడం అయితే, కొత్తగా అనిపిస్తుంది. ఇంత దూరం నడలేదు ఎప్పుడు కూడా, ఇంత దూరం నడిచి వచ్చి అంత ఆనందంగా చాలా సంతోషంగా ఉంది
చాలా మంది అడ్వెంచర్స్ కోసం చాలా లాంగ్ డిస్టెన్స్ వెళ్తున్నారు, చాలా చాలా ట్రిప్స్ అన్ని వెళ్తున్నారు.
ఈరోజు.
సో ఇందులో ఏంటంటే డివోషనల్ పరంగా కానీ అన్ని పరంగా కూడా ఇది బాగుంటుందని, దేవుడి పరంగా అన్నిటికీ బాగుంటుందని మేము ఉద్దేశించి వచ్చాము.
సో ఒక అడ్వెంచర్ ఫీలింగ్ కోసం కొత్త లొకేషన్స్ వెతుక్కుంటారు, బట్ ఇది ఆధ్యాత్మికమైనటువంటి place, that powerful god Varaha Lakshmi Narasimha Swamy అంటే.
Yeah, it's so బట్ ఏంటంటే చాలా ఆనందంగా ఉంది.
ఆ రకంగా కూడా 32 కిలోమీటర్లు.
చాలా క్రౌడ్ ఇంకా పెరుగుతుంది కూడా, కానీ వాతావరణం కూడా చాలా బాగా సహకరించింది ఈ రోజు. యాక్చువల్లీ
వెదర్ నిజంగా గ్రేట్. మనకి 3 రోజులు ఇంకా భారీ వర్షాలు ఉన్నాయన్నారు. ఈ రోజు వెదర్ రిపోర్ట్ తీసుకుంటే వర్షాలు లేవు, హ్యాపీగా గిరి ప్రదక్షిణ జరుగుతుంది.
ఇంకా మధ్యలో అందరూ కూడా ప్రసాదాలు అవి ఇవ్వడం కూడా అందరికీ కూడా చాలా బాగుంది, అంతా బాగానే ఉంది. అందరికీ కూడా చాలా thanks. జై గోవింద, జై జై గోవింద.
నిన్నటి వరకు వర్షాలు పడ్డాయి. సడన్ గా ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఆగిపోయింది.
బాగుంది కదా క్లైమేట్ కూడా.
పౌర్ణమి కూడా 2 గంటలు స్టార్ట్ అయింది. పబ్లిక్ కూడా అంత ఫ్లోటింగ్ పెరుగుతుంది అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నాను. సో ఎక్స్పీరియన్స్ నేను కూడా చూద్దామని.
మీరు కూడా విన్నారా సార్, గిరి ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది, మంచి జరుగుతుందని విని వచ్చారా?
విన్నానండి, చాలా మంది చెప్పారు. మా ఇల్లు కూడా ఇక్కడే. నేను ఇప్పుడు వచ్చి వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇక్కడ జర్నీ చేస్తున్నాను. So first experience, so well and experience. నేను ఉన్నది అమెరికాలో, యుఎస్లో ఉంటున్నాను. So first time సో 3 months అవుతుంది ఇండియా వచ్చి. సో బెటర్ ఎక్స్పీరియన్స్, ఎప్పుడు చూడలేదు. సో చూద్దామని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను.
జనరల్లీ మనం ఎప్పుడు నడక అలవాటు లేని వాళ్ళు 1-2 కిలోమీటర్లు నడిస్తే అలసిపోతాం కదా.
నేనే ఎక్స్పీరియన్స్. అసలు నాకు అసలు షూస్ లేకుండా నడవనాలే, ఫస్ట్ టైం నడుస్తున్నాను. సో తెలుసు కదా మీకు యుఎస్ గవర్నమెంట్ ఎట్లా ఉంటుంది నేను. సో ఫస్ట్ టైం నేను నడుస్తున్నాను, నాకు తెలుస్తుంది ఏంటనేది. సో బెటర్ ఎక్స్పీరియన్స్, భగవంతుడు దయ ఉంటుంది.
మాది రాజా,
రాజా, ఓకే, శ్రీకాకుళం.
శ్రీకాకుళం జిల్లా. ఇప్పుడు విజయనగరం జిల్లా వచ్చాం.
వచ్చారా? ఏమనిపించేది?
చాలా బాగుంటది గిరి ప్రదక్షిణ, చాలా ఎక్సైట్మెంట్ గా తిరుగుతాం. ఎక్కడ నీరసం అనేది రాదు.
రాదు అసలు.
వచ్చినా దాన్ని మళ్ళీ రీగెయిన్ చేసుకుంటాం.
ఎలా? What's the power?
ఎలా Power? గోవిందనామాలు చదివితే చాలా will power వస్తుంది, చాలా ఎనర్జీ వస్తుంది.
Super. Student
Students
We are all students.
ఎక్కడ, ఏ కాలేజ్?
Rajam Gollai college,
Rajam Gollai college.
college.
Gollai college
Rajam Gollai college.
But students అయ్యండి డెవోటీస్ గా చాలా ఎక్స్పీరియన్స్డ్ గా మాట్లాడుతున్నారు.
దాన్ని నమ్మాము. గిరి ప్రదక్షిణ చేస్తే మనం అనుకున్నది ఖచ్చితంగా తీరుతుంది. ఆ మనసులో ఆ కోరిక ధర్మం అయి ఉండాలి, ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుతుంది.
కోరిక ధర్మం అయి ఉండాలి.
కోరిక ధర్మంగా ఉండాలి.
మేమందరం ఒకటే
ఒకటే.
బ్యాచ్. 6 ముందు వెళ్ళారు, ఇంకో ఇద్దరు వాటర్ వెళ్ళారు వాళ్ళు.
ఇంకో ఇద్దరు అక్కడ ఉన్నారు.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు?
ఆ?
ఎన్ని గంటలు
మేము
మేము 1
స్టార్ట్ చేశారంటే 3.5 hours అవుతుంది.
3.5 hours అవుతుంది.
అలసిపోలేదా?
లేదు లేదు,
ఎక్కడ డౌన్ అవ్వలేదు, ఆగలేదు. ఇంకా లెవెల్స్ అలాగే ఉన్నాయి, ఎనర్జీ లెవెల్స్.
వచ్చేసరికి చూడాలి ఎలా ఉంటుంది అంటే. గోవిందనామం చదువుతున్నాం కూడా మేము. స్టార్ట్ ఒక ఒక గోవిందనామం.
గోవిందనామం చెప్తారా ఒకటి?
చెప్తాం.
అక్కడ మాట్లాడతారు.
గోవిందనామం.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
Super super. అంటే జనరల్ గా మనం ఏదైనా చిన్న ట్రిప్ కి వెళ్తేనే చాలా ప్రిపరేషన్ తో వెళ్తాం. బట్ 32 కిలోమీటర్లు నడకదారిన గిరి ప్రదక్షిణ చేసి స్వామిని దర్శించుకోవటానికి ఎలాంటి ప్రిపరేషన్ కావాలి?
ఇలా ఎనర్జీగా వెళ్ళిపోతే చాలు, ఇంకేం అవసరం లేదు.
ఎలాంటి ప్రిపరేషన్ అవసరం లేదు. దేవుడి మీద నమ్మకం, మన మీద నమ్మకం ఉండి మనం ఒక బ్యాచ్.
గ్రూప్ ఒకటి ఉండాలి.
ఉంటే ఖచ్చితంగా
తెలిసి మీ ఎనర్జీ లెవెల్స్, మీరు చెప్పే గోవిందనామ స్మరణ విని మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చేసే వాళ్ళు
మనతో పాటు దేవుడే తీసుకెళ్తారు ఖచ్చితంగా. సింహాద్రప్పన్న స్వామి నడిపించేస్తారు ఖచ్చితంగా. Thank you.
5 సంవత్సరాలు నా కాళ్ళు నొప్పులు, అసలు నడే ఓపిక కూడా నాకు లేదు. కానీ ఆ దేవుడి మీద నమ్మకం ఉండి వచ్చేసాను, ఇక్కడ ఇంతవరకు నడిచేసాను.
అబ్బో.
మాది భోగాపురం దగ్గర ముంజేరు సుబ్బన్నపేట.
సో మీకు జనరల్ గా కాళ్ళు బాగోవు?
బాగోవు అస్సలు, ఇంటికాడ కూడా కూర్చొని లేగలేను.
నొప్పులు.
కానీ ఆ దేవుడే నడిపించేస్తాడు అనేసి ఆ ఆటం మీద వచ్చాము ఇక్కడ దాకా. అసలు ఏటి అనిపించలేదు నాకు, నడిచేసాను.
4 గంటలు నడిచేసారు.
ఇంకా కూడా నాకు ఇంకా నడాలని అనిపిస్తుంది.
ఇలా తిరుగు,
ఇంకా
ఇంకా నడాలనిపిస్తుందా? ఇంకా నడవడానికి చాలా ఉంది, నడవండి జాగ్రత్తగా.
అలాగండి.
ఏమైనా మొక్కుకున్నారా స్వామికి?
ఏమి మొక్కలేదు, మేము ఎప్పుడు ప్రశాంతంగా శుభ్రంగా సంతోషంగా ఉండాలి.
ఏం పేరు?
ప్రణవ్.
గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారా?
ఆ, ఆ,
ఫస్ట్ టైమా? ఓకే. మరి అలసిపోతారు, టైర్డ్ అయిపోతారు కదా, స్టూడెంట్ కదా, మీకు అంత ఎనర్జీ ఉందా?
ఉంది.
ఉందా? ఎవరు చెప్పారు గిరి ప్రదక్షిణ చేస్తే బాగుంటుందని? అసలు ఏం విన్నారు?
ఎవరు చెప్పలేదు, నార్మల్గా నేను వచ్చాను
ఓకే. ఎందుకు చేయాలి అనుకుంటున్నారు?
దేవుని కోసం.
దేవుని కోసమేనా? అంటే దేవుని కోసం అంటే
బ్లెస్సింగ్స్ వస్తాయని.
బ్లెస్సింగ్స్ కోసం అంటే అది మనకే ఉపయోగపడుతుంది కదా. ఎస్, ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి వచ్చారా? ఓకే. ఇంతకుముందు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారా?
10 years.
10 years నుంచి చేస్తున్నారు.
15 ఇయర్స్ దగ్గర.
15 ఇయర్స్ నుంచి చేస్తున్నారా?
మా అబ్బాయి 7th class నుంచి చేస్తున్నాను. ప్రెసెంట్ MBBS అయిపోయింది, పీజీ ఫస్ట్ ఇయర్ చేస్తున్నారు.
ఓకే. ఎందుకు మా అంత నమ్మకం?
అండ్ చాలా నమ్మకం, నమ్మకం అండి, చాలా నమ్మకం. నిజంగా ఒకసారి చేస్తే చాలా నొప్పులు తగ్గుతాయి కూడా.
చెప్పండి మా.
మేము గత సంవత్సరాలుగా 7 సంవత్సరాలు బట్టి మేము వస్తున్నాం. సింహాద్రప్పన్న అంటే మాకు చాలా నమ్మకం. కంపల్సరిగా మేము వస్తాం.
ఏ స్వామి ఉగ్ర రూపంలో ఉంటారు కదా, వరాహ లక్ష్మీ నృసింహస్వామి. చందనోత్సవం అనేది ఒక గొప్ప అనుభూతి, చల్లదనంతో కప్పున్నటువంటి స్వామి వారు.
చల్లదనం, చాలా చల్లదనం, దేవుడి నమ్మకం అండి.
నమ్మకం కూడా.
నమ్మకం బట్టే మేము వస్తాం, చాలా నమ్మకం.
ఇంత జనం కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారంటే అది నమ్మకం.
అంటే మనం అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయమ్మా.
అనుకున్నవన్నీ జరుగుతున్నాయండి. మేము హౌస్ కూడా కట్టుకున్నాము. మేము అదే ఆ దేవుడికి మొక్కుకొని వచ్చి గత సంవత్సరం హౌస్ కట్టుకున్నాం. ఈ సంవత్సరం పెళ్లి కూడా అయింది.
మీ అబ్బాయికా? ఓ,
బాబు కూడా పుట్టాడు. మాకు నమ్మకం అండి, చాలా నమ్మకం.
ఈ వయసులో మీరు గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు చేయడానికి సిద్ధపడ్డారంటే మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది.
మేము చేస్తామండి, ఎంత దూరమైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. చాలా నమ్మకం ఆ దేవుడు అంటే మాకు చాలా మాకు ఏం లేదండి.
అలసట అది రాదమ్మా?
దేవుడే భక్తి ఉంటే నా అది
అంటే అలాగా భక్తితో వెళ్ళిపోతే మనకి ఏ అలసట రాదనమాట. మనం భక్తే ఏదైనాను భక్తితో ఉంటే ఏదైనా ఉంటుంది. మన నమ్మకమే ప్రధానం, అంతే.
ప్రతి సంవత్సరం భక్తులు పెరుగుతున్నారు కదా.
చాలా పెరుగుతున్నారండి.
మీరు 7 ఏళ్ల
లక్షల్లో వస్తారు.
క్రితం మీరు మొదలు పెట్టినప్పుడు ఫస్ట్ టైం, అప్పటికి ఇప్పటికి
అప్పటికి ఇప్పటికి చాలా జనం పెరిగారండి. పెరిగారు, చాలా జనం వస్తుండ్రు. కాకినాడ, రాజమండ్రి అటు సైడు, ఇటు విజయనగరం, శ్రీకాకుళం, చాలా దిక్కుల నుండి వస్తారండి. దేవుడు అంటే మాకు చాలా నమ్మకం, సింహాద్రప్పన్న అంటే.
అమ్మ, మామూలుగా మనం సింహాచలం టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శించుకోవటం ఒక రకమైన అనుభూతి అయితే, గిరి ప్రదక్షిణ చాలా ప్రత్యేకత. ఆషాఢ పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. 32 కిలోమీటర్లు అంటే తొలి పావంచ నుండి మొదలయ్యి 32 కిలోమీటర్లు కొండ చుట్టూ నడిచినాక స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుంటుంది?
చాలా ఇది అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ దర్శనంకి రావాలనిపిస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఇంకా నొప్పులు అనేవి కనిపించవండి.
కనిపించట్లేదండి. నమ్మకం, దేవుడి నమ్మకం బట్టి వస్తే మనకి ఏ నొప్పులు లేవండి.
ఏమనిపించదు. అంతే.
చాలా నమ్మకం.
ఈ సంవత్సరం అది
అయిపోయినా నెక్స్ట్ కూడా మళ్ళీ రావాలనిపిస్తుంది.
లక్ష్మీ నరసింహ అంటే మాకు చాలా ఇష్టం అండి.
నమ్మకం, భక్తితో కూడిన నమ్మకం.
ఇప్పుడు 7 ఏళ్ళు, ఇప్పుడు దగ్గర దగ్గర 6 పూర్తి అయిపోయి 7వ సంవత్సరం. ఒక 1 ఇయర్ కరోనా సంవత్సరం మిస్ అయ్యామేమో కానీ ఎప్పుడు కూడా మిస్ అవ్వలేదు. వర్షం కూడా మిస్ అవుతామేమో అనుకున్నా, ఏమీ లేదు, అలాగే వెళ్ళిపోదాం.
వర్షం ఆగిపోయింది.
వర్షం అదే నమ్మకం, స్వామి నమ్మకం అదే. నా భక్తులు వస్తున్నారు, వాళ్ళకి ఇప్పుడు తడిపిస్తానేటనేసి పంపించారు, భగవంతుడే పంపించాడు మమ్మల్ని. నిజంగా
వర్షాకాలంలో వర్షాలు సాధారణమే కానీ ఇప్పుడు తుఫాన్ ఉంది, పెద్ద వర్షాలు ఉన్నాయి అంటారు కదా.
3 రోజుల నుండి తుఫాను, ఉదయం కూడా పెద్ద.
న్యూస్ లో కూడా అదే మాట, వర్షంతో ఎలా వెళ్తారు అనుకున్నాం, కానీ అంతా స్వామి చూసుకుంటాడు అనుకున్నాం. బస్సు ఎక్కాం, వర్షం అయిపోయింది. నమ్మకం అదే.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయేమో వస్తున్నప్పుడు?
బాగుంది, చాలా బాగుంది. ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, ఎక్కడికక్కడ వాటర్ అన్ని గవర్నమెంట్ కూడా బాగా చేస్తుంది.
లక్ష్మీ నరసింహ అంటే మాకు చాలా నమ్మకం.
జై గోవింద, జై గోవింద.
జై గోవింద, జై జై గోవింద.